ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని గురువారం ఉదయం దర్శించుకున్నారు. టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం దర్శన ఏర్పాట్లను పర్యవేక్షించారు. శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుగా ఆలయం వద్దకు చేరుకోవడంతో అధికారులు, ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణల నడుమ ఘనంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి ముందుగా ధ్వజస్తంభానికి మొక్కులు చెల్లించుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆశీర్వాద మండపంలో ఆలయ అర్చకులు వేదమంత్రాలతో ఆశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు ముఖ్యమంత్రి దంపతులకు అందజేశారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వెలుపల ముఖ్యమంత్రిని చూడడానికి అశేషమైన ప్రజలు ఒక్కసారిగా సీఎం అని పిలవగా వెంటనే స్పందించి నేరుగా ప్రజలకు అభివాదం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్, Tirupati జిల్లా collector Praveen Kumar, TTD CVSO Narasimhakishore, deputy EO Govindarajan, ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి, శ్రీనివాసాచార్యులు, VGO Balireddy, AVS Satish Kumar, vigilance inspector Rammohan, ఎమ్మెల్యేలు Tirupati, Srikalahasti శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, బొజ్జల సుధీర్ రెడ్డి తదితరులు ఉన్నారు.